ఏంది?
ఈయన పేరు చెప్పు, ఆయనకి ఏమైతాడో చెప్పు. నువ్వు ఆయనకి ఏమైతుందో చెప్పు.
ఆ, చెప్పాలి, అప్పుడే ఎంట్రీ.
ఆ? ఏంది?
గొంతు పోయింది, ఇవన్నీ నడవవు. అది గొంతు వచ్చేదాకా చెప్పాలి, ఇవన్నీ నడవవు.
గట్టిగా చెప్పరాదు, ఎందుకు భయపడతావు? రాము.
రమేష్.
ఏమైతాడో అది కూడా చెప్పాలి.
చెప్తే తాగండి.
గట్టిగా మాట్లాడతావుగా బాపమ్మ అనుకుంటా.
రమేష్ మామయ్య, నేను వచ్చిన తలుపు తీయాను. ఏమైతే బావా అట్నే కానీ
నచ్చినట్టు చెప్పు.
రమేష్ బావా, నేను వచ్చిన తలుపు తీయాను.
భర్త భార్య
ఆగు, చెప్పని అంటే
స్లేట్ మీద రాసియాలా?
అమ్మ అట్ట కాదు, ఇగో నేను చెప్తున్నా, భర్త భార్యలు ఇద్దరు వచ్చిన తలుపు తీయాలి.
అట్లా తీయరు.
అట్లా తీయం, అట్లా తీయం.
చేస్తారు మరి.
పేరు చెప్పి ఆయన నీకు ఏమైతుందో చెప్పి మీ ఆయనకు ప్రపోజ్ చేసి లోపలికి రా.
ఆ. మళ్ళీ ఒకసారి పేరు చెప్తేనే ఆ, ప్రపోజ్ అయితే
పేరు చెప్పు. చెప్పు, ప్రపోజ్ చేయి, లోపలికి రా. అయితే ఉండు బయట. ఇప్పుడు మళ్ళీ మీకే లేట్ అవుతుంది, నిద్ర వస్తుంది కానీ చెప్పు.
ఆ, కళ్ళు ఇంకా ఎర్రగా అవుతాయి.
చెల్లెవి నువ్వు ధైర్యం చేయవా? వాళ్ళు భయపడాలి, మనకెందుకు భయం? కానీ
ఆ, గట్టిగా అక్క, ఇప్పుడు
ఇదే ఇదే మన సామ్రాజ్యం, ఇదే రేపు పాలించే సామ్రాజ్యం.
నీకెందుకు అంత తొందర అవుతుంది?
మనం ముందు మనం
Ladies first, ladies first, ladies first.
మనం ఫస్ట్.
టైం ఇవ్వండి.
రమేష్ మా ఆయన కలిసి వచ్చాను లైక్.
చెప్పు.
మాకు మేము ఇంప్రెస్ కాలే.
ఇంప్రెస్ అయ్యేలాగా ప్రపోజ్ చేయి.
ఇటువైపు అటుండి ఇటు చేయడం పెట్టు.
నువ్వంటే లోపలికి రావే.
ఏమిచ్చి ప్రపోజ్ చేయాలి? కొబ్బరి
ఆ,
లోపలికి రావే.
చెప్పు చెప్పు.
ఆన్సర్ చెప్తే
ఏం బిజీగా లేడు.
రేపు ఫోన్ ఆడు పక్కన.
రాము.
అగో, అగో, ఇప్పుడు గట్టిగా వస్తాను చూడు మాట.
ఆ, నేను తీస్తున్నాగా.
అరవడానికి గట్టిగా.
అక్కడ తీస్తుందిగా.
చెప్పు, ఆయన నీకు ఏమైతాడు?
ఏమైతాడో చెప్పు గట్టిగా.
చెప్పాలి, నువ్వు చెప్తే మీ అబ్బాయి మేము
నీకేమైతే చెప్పరాదు.
నువ్వు చెప్పి మళ్ళీ నీ యారాలు అడగరా?
కలిసి వచ్చాను.
మేము ఇంప్రెస్ కాలేదు. ప్రపోజ్ చేయి.
ప్రపోజ్ చేయి.
ప్రపోజ్ చేయి.
మొన్న చేసినావా చెప్పు.
నెక్స్ట్ నువ్వే ఉన్నావు టాస్క్ లో, ఎందుకు కంగారు?
రా అంటారా?
ఏం ఎక్కువైతే మేము అట్నే అనుకుంటాం.
ఓహో.
కానీ కానీ చెప్పండి.
కానీ
కళ్ళల్లో కళ్ళు పెట్టి
చూడండి.
ఈ చిన్న సీన్ ఇంత పెద్ద చేసిన చెప్తుందిరా పోతుందా?
ఇంప్రెస్
నువ్వు కూడా చెప్పాలి బాబాయ్, చెప్పాలి. ఆ.
ప్రపోజల్ లో మేము ఇంప్రెస్ అవ్వాలి.
ఏ మాకు ఇనవల్లే, మాకు ఇనవల్లే, మాకు ఇనవల్లే, మాకు ఇనవల్లే.
మేము అడిగింది మేము, అడిగింది మేము, అడిగింది మేము, మాకు వినిపించాలి.
ఆ.
త్వరగా త్వరగా నేను లేట్ అవుతుంది.
లవ్ you బావా.
నువ్వు మంచి చెప్తే ఎమ్మటే లేట్ కాదు.
ముస్తేసినట్టుంది.
ఆ.
లవ్ you బావా.
సరే అయితే I love you బావా.
ఆ, come on, చెప్పు.
సైలెంట్ ఆగు బాబాయ్, చెప్పు.
సింపుల్ చెప్తే పడిపోతారా మా తమ్ముడు?
I love you బావా.
గట్టిగా చెప్పు, చెవులు అసలు నిద్ర పోవాలి అందరిది.
ఫీల్ ఫీల్ నిద్ర కాదు.
ఆ,
ఫీల్ రావాలి.
అసలు నాకు తెలకడతా గిడు చూసి చెప్తున్నావు, ఆడబిడ్డలకి వెళ్ళి చూసి చెప్తావా? యారాలకి వెళ్ళి చూడు.
వాళ్ళకి చూసి
దీని ముఖం చూస్తున్నావు, దీని ముఖాలు పేరు రాసి
వాడికే ప్రపోజ్ చేసి
పేరు చదివినట్టు వీడి ముఖం చూస్తాను.
ప్రపోజ్ చేస్తుంది. చెయ్యి ప్రపోజ్.
మళ్ళీ చేస్తుంది.
అటే చూడాలి, అటే చూడాలి.
అటే.
కొంచెం ముందుకు రా. రా.
ఓ బాబాయ్.
రామ్, కొంచెం ముందుకు రా.
ముందుకు రా.
కొంచెం ముందుకు రా. ఆ, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
ఊదాలి.
ఉఫ్. కానీ
సైలెంట్, సైలెంట్. మాకు వినపల్లే బావా, మాకు వినవల్లే బావా.
మళ్ళీ ఈవెంట్ చేసుకోవాలి.
ఏంది?
ఏం చెప్పాలి?
నువ్వు ఆమె ఎవరు? ఏ విధంగా?
ఆ, ఏమైతుంది?
ఆ.
ఎవరు ఆమె చెప్పి నువ్వు కూడా ప్రపోజ్.
ప్రపోజ్ ఈజీగానే చేస్తావు మాకు తెలుసు, కానీ ఏమైతుంది అది కూడా చెప్పు, పేరు కూడా చెప్పు.
నేను నా భార్య హరిప్రియ ఇద్దరం ఇంటికి వచ్చినాం.
అబ్బో అబ్బో, వినవల్లే. Once more, once more, once more, once more. వినవల్లేదంట మా పిన్నికి, వినవల్లేదు మా పిన్నికి, వినవల్లేదంట మా పిన్నికి, వినవల్లేదు.
ఆ, చెప్పు.
ఇక్కడ వినపడలేదట మా చెల్లెకి.
చెప్పు.
మా చెల్లెకి
అసలు నువ్వు చెప్పింది నాకు ఏం రాలేదు, ఇక వాడు
మా చెల్లె ఎప్పుడైనా గట్టిగా చెప్తుంది కానీ
మంచిగా వచ్చింది.
ఆ, ఇది కూడా
ఆ.
మా చెల్లె మా చెల్లెకి వినిపించలే, అడిగింది.
ఏ మేము వినలే.
ఆగు.
ఇందాక చెప్పిందట ఫస్ట్.
ఆ, ప్రపోజ్ ఎట్లాగో నువ్వు చేస్తావని తెలుసు.
తొందర తొందర చెప్పు.
క్లారిటీ ఉంటుంది చాలా.
అవి కూడా చెప్పిస్తానులే కానీ.
మళ్ళీ అది చెప్పాలా?
ఆ మరి.
గట్టిగా వినిపించాలి.
నేను నా భార్య హరిప్రియ ఇద్దరం ఇంటికి వచ్చినాం.
అబ్బో, వినబడ్డదా అక్క?
వాళ్ళ భార్య హరిప్రియ వచ్చిండట.
ప్రపోజ్ చేయి.
ప్రపోజ్ వద్దా? ప్రపోజ్ చేయి. ప్రపోజ్.
వెడ్డింగ్ షూట్ చేసినాం.
ఏ ఇప్పుడు ప్రపోజ్ చేయి, మేము లేముగా వెడ్డింగ్ షూట్ లో.
తీస్తే ఇక్కడ చిన్నది తీద్దానికి చేత కావట్లే.
ఆ, ఆ, మనం పోలే కదా అప్పుడు.
నేను చూసినా.
పర్ఫార్మెన్స్ బాగా.
మాకు వినిపించలే, వీడియోలో వినిపించలే.
యామను.
ఏంటిది, ఏం చెప్పింది?
మాకు కూడా వినవల్లే దాని.
I love you.
ఎవరికి చెప్తాను?
ఇప్పుడు ఎవరికి
మాకు కూడా వినబడ్డది.
ఎవరికి చెప్తున్నా? ఎవరికి I love you అమ్మ అంటాను? I love you Ramya అంటాను? ఎవరికి చెప్తాను?
ఇక్కడ ముద్దు పెట్టు.
ఏ నువ్వు అంత
లోపల పంపిస్తాం ఇక.
ప్రపోజ్ చేయి. వద్దులే, కిస్ చేయమద్దు కానీ ప్రపోజ్ చేయి మంచిగా. అదే ఎవరికి చెప్తున్నా?
పేరు చెప్పు, I love you మొత్తం.
ఆమె నీకు ఏమైతుంది పేరు చెప్పు.
పేరు పిలుస్తారు ఎవరన్నా?
ఎవరికి ఇప్పుడు I love you ఇప్పుడు ఎవరికి చెప్పినట్టు చెప్పు? అమ్మకి చెప్పినట్ట, చెల్లెకి చెప్పినట్ట, ఎవరికి చెప్పినట్టు?
I love I love you Priya.
Okay.
బిడ్డనిస్తావా పడ్డనిస్తావా?
బిడ్డనే ఇస్తా.
ఏ మేము ఫస్ట్
కొడుకుని
అరే బిడ్డ పుడితే ముందుగా
కొడుకు వరుసగా బిడ్డనేయండి.
బిడ్డ అయినా బిడ్డనిస్తావా పడనిస్తావా అన్నప్పుడు ఎలా
బిడ్డనే ఇస్తా.
ఇంకా
మోకాలు బిడ్డలు.
యూట్యూబ్ యూట్యూబ్ సీన్ మంచిగా.
ఆ, సూపర్.
కుడికాలు బిడ్డలు.